నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ముప్పై. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. హింసకు హింస సమాధానం కాదు, కన్నుకు కన్నే జవాబైతే లోకమంతా గ్రుడ్డివారే మిగులుతారు. హింస సరికాదు హింసకు ఎన్నడేని వడిసి కన్నుకు కన్నే జవాబైనా జగతీక గుడ్డివారితో మిగిలిపోవు. కనుక హింస భావము మాను మనసునందు, కనుక హింస భావము మాను మనసునందు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.